హిందూ సాంప్రదాయ పెళ్లిళ్లలో చాలా పద్ధతులు, సాంప్రదాయాలు ఉంటాయి. అయితే ఈ సాంప్రదాయాలు, పద్ధతులు అన్నీ కూడా భార్యాభర్తల యొక్క అనుబంధాన్ని పెంచే విధంగా ఉంటుంది. అంతేకాకుండా బంధువులతో బాంధవ్యాలు పెంచే విధంగా కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది కూరాడు కుండల దగ్గర. పెళ్లి తర్వాత నవవధువరులను ఈ కూరాడు కుండల దగ్గరికి తీసుకొచ్చి పత్తి గింజలను నాట్లేపిస్తారన్నమాట. అలాగే భార్య పెరుగన్నం తీసుకొస్తే భర్త భార్య ఇద్దరు కలిసి తింటారు. ఈ విధంగా కార్యక్రమం ఇక్కడ ఉంటుంది. ఆ సందర్భంలోనే ఆడపడుచు కూడా వచ్చి తమకు కూతుర్ని తన ఇంటి కోడలుగా చెయ్యమని, తనకెల్లప్పుడూ పుట్టింటితో అనుబంధం ఇలాగే కొనసాగించాలనే ఉద్దేశంతో కొంగుచాపి కోరుతూ పాడుకునే పాట ఇది. సాంప్రదాయంగా వచ్చేటువంటి పాట. ఈ సాంప్రదాయ పాటను వింటూ నేర్చుకుందాం. ఇక
ఎర్రని గింజల్ల పచ్చవరాకి పచ్చని గింజల తెల్లటి పచ్చని గిన్నెల బదిగంపాలెత్తి శ్రీరాముడు దున్నంగా సీతా సాలేసు, శ్రీరాముడు దున్నంగా సీతా సాలేసు, రఘురాముడు దున్నంగా రంభా సాలేసు, రఘురాముడు దున్నంగా రంభా సాలేసు, అన్నయ్య దున్నంగా వదిన సాలేసు, అయ్యా దున్నంగా వదిన సాలేసు, వదిన వేసిన సాలు వడ్డే వచ్చాలు, వదిన వేసిన సాలు వడ్డే వచ్చవాడే, పత్తి వైతవన్న పనతినిస్తావ, పత్తినిస్తావన్న పనతినిచ్చావ, పత్తినిచ్చేను పనతినిచ్చేను, పెడతావన్న సిలికానిస్తావా, సీర మీ పెట్టనే సిలికానిచ్చేను, రైకా పెడతావన్న రంబానిస్తావా, రైకే మీ పెట్టేనే రంబానిచ్చేను,
సీర రైకా పెడతావన్నా గడ్డ సేనిస్తావా
బిడ్డనిస్తావా, గడ్డ సేనయ్యను బిడ్డనిస్తాను, నీ మాట నా మాట ఒకటే కానీ వదినతో ఒక మాట అనిపించాదా, ఏడు పువ్వులే తలనేలాకేసి ఇస్తానని పలికావు ఇయ్యం పూరాల, పువ్వులే తలనేలాకేసి ఇస్తానని పలికావు ఇయ్యం పూరాల, పుట్టాలే పెంచాలే గర్వించలేదు పురుడు వాసిన నాడు పుచ్చుకోవదిన.
గడ్డ బిడ్డనిచ్చేను, నీ మాట మామ తంగేడు తంగేడు ఇత్తవా? ఆ నేనెందుకు వాడుతుంది, ఆమె వాడాలి కానీ
ఏమంతకు నేను వాడుకో.
ఆ వాళ్ళ అత్త ఆడుకుంటాంది కదా, పాడని పాడు అక్క, పాడక్క.
పురుడు వాసిన నాడు
పుచ్చుకోవదిన పేరు పెట్టినాడు.
అరే దీపం దగ్గర కింద చూసుకోవాలి దీపం.
పాటదిన.
మొత్తానికి అన్నా వదినలను మెప్పించి తన మేనకోడల్ని ఇంటి కోడలుగా చేసుకోవడానికి ఒప్పించుకొని మరి కొంగులో వేయించుకుంటుంది. ఇది పెళ్లిలో ఒక తంతు అన్నమాట. అందుకే చెక్క బొమ్మను పెళ్లిలో ఇస్తారు ఆడపిల్లకి.
ఇచ్చిందా మొత్తానికి?
ఇచ్చింది కానీ ఇత్తనైతే ఏం చెప్పలేదు.
ఇస్తానని చెప్పలేట చెప్పు. ఇస్తున్నావా బిడ్డ నాటి ఇస్తావా? ఇస్తా. ఆ అంతేనా? చాలా మాట.
వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ అమూల్యమైనటువంటి ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.